బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ మేరకు కార్యాలయం మొదటి స్లాబ్ను చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కమిషనర్ బాలకృష్ణతో పాటు కౌన్సిలర్లు ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి స్లాబ్ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు 2021 సంవత్సరంలో 2 కోట్ల రూపాయలతో నగర పంచాయతీ కార్యాలయ నిర్మాణానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించామన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల నిర్మాణం అసంపూర్తిగా మిగిలిందన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవతో పనులు పునఃప్రారంభమయ్యాయని గుర్తు చేశారు. ఉగాది నాటికి నగర పంచాయతీ కార్యాలయ నిర్మాణ పనులు పూర్తి చేసి ప్రారంభిస్తామని తెలిపారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ పనులు ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు కొత్తగా వర్క్ జరిగింది. మొత్తం 3 ఫ్లోర్లు. ఫస్ట్ ఫ్లోర్కి ఈరోజు స్లాబ్ వేయడం జరుగుతుంది. గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆగిపోయి ఉన్నటువంటి బిల్డింగ్ పనులను మేడం గారు, సార్ గారు ఈ బిల్డింగ్ తొందరగా పూర్తి చేయాలి అనే ఉద్దేశంతో తొందర తొందరగా పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఫస్ట్ ఫ్లోర్కి స్లాబ్ వేయడం జరుగుతుంది. స్లాబ్ వేయడానికి మేము మా గౌరవ కమిషనర్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్సు, నాయకులతో కలిసి ఈరోజు టెంకాయ కొట్టడం జరిగింది. ఉగాది కల్లా ఈ బిల్డింగ్ని పూర్తి చేసి ఓపెనింగ్ పెడతామని చెప్పున్నారు. అందుకు ఈరోజు టెంకాయ కొట్టడం అనేది స్లాబ్కి చాలా సంతోషంగా ఉంది. ఆగిపోయినటువంటి బిల్డింగ్ పనులు మళ్ళీ కొత్తగా మేడం గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళకి నేను ప్రత్యేకంగా కౌన్సిల్ తరపున, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వారు 2021లో 2 కోట్లతో మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్కి అమౌంట్ శాంక్షన్ చేశారు. గత 4 ఏళ్ళ నుంచి కూడా ఈ బిల్డింగు ప్రారంభించలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్ అందరి సహకారంతో ఎమ్మెల్యే గారి సూచనల మేరకు దీన్ని పనులు ప్రారంభించడం చేయడమైంది. ఈ బిల్డింగ్ని కూడా నెక్స్ట్ ఉగాది కల్లా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ స్లాబ్ వేస్తున్నాం. ఇది చాలా పీట ముడి పడి ఉండింది బిల్డింగ్ కంప్లీట్ కాకుండా. దాని గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు సహకారంతో మేము ఈ బిల్డింగ్ని మళ్ళీ కూడా ప్రారంభించడానికి.